అలలలలలలలలల అని ఇవల్ల ఈరోజు కొడుముంజ గ్రామం లోపల ఆత్మగల్ల తండ్రి ప్రేమగల్ల తండ్రి గుగ్గిల్ల పరశురాములు గౌడు లేడా అని ఎక్కడ పోతే నాయనా, ఏ రాజ్యం వెళ్ళిపోతే మళ్ళీ వస్తావు నానా, మాట్లాడిపోతావు. ఒక్కగాను ఒక్క కొడుకును అనుకున్నావు. గంగు గౌరు లక్ష్మీదేవి లెక్క ముగ్గురు బిడ్డలు కనుక్కొని అకాల మరణం చెంది అవుతైపోతివా నాయన పరశురాములు గౌడ. నీ ప్రాణం వెళ్ళిపోవంగా మా తల్లి సత్తవ్వకేమి చెప్పినవు, నీ తోడ పుట్టినాక ఎల్లళ్ళకేమి చెప్పినవు, నీ అక్క సూరవ్వకేమి చెప్పి నువ్వు వెళ్ళిపోతివి, చెల్లె రేణుకకు నీ తోడ పుట్టిన అన్నదమ్ములకు చెప్పి ఏమి వెళ్ళిపోతివి నాయన. కొడుకు నేను వెళ్ళిపోతున్నా, నా కొడుక నాగరాజు, నా బాకీ తీరింది, కోడలా సరిత నా అన్న ఒడిసింది. మనకెంతకున్నా గాని కొడుక బావలు పెద్దోళ్ళు అక్క ఎల్లలను దొరకచ్చి ఏ పండుగైనా ఏ పబ్బమైనా నువ్వు మరవకురా నాగరాజు. మనవలాలా నేనెళ్ళిపోతున్నా, ప్రేమగల్ల మనవడా రిష్వికు మనవరాల నక్షత్ర నా బాకి తీరింది. ఓ తాతయ్య నీది బంగారి రూపం తాత, నీ పొడవ చూస్తుండే తాతయ్య మా గుండె ధరించదే. బంతి పూల సాయే బంగారి ముఖం తాత, నీ పొడవకు దండేసి దీపం ముట్టించినము, దీపముల రూపం అయితవా నీవో. నీ తోడబుట్టిన నీ యొక్క సూరవ్వ నిన్న అది ఎత్తంది, నీ చెల్లె రేణుక నిన్న అది ఎత్తంది, నీ పండు కొలిసిపోతుందేనా నానా నానా పరశురాములు పోయిన పోగడాలటే పోతివా నాయనా. నువ్వు మళ్ళ తిరిగి రాకపోతివే పరిచన్నా.
మల్లడికి రాకపోతే పరసయ్యా.
నీ రుణానుబంధం తీరిందా ఓ అన్నా. రూపురేఖలు మారిపాయనా పరిచన్నా. తోడబుట్టి నొల్ల మేము వచ్చినమే, నువ్వు మమ్ములాను మందలిత్తవా పరిసన్నా.
పోయిన పోగడాడే పోతివా నాయనా, మళ్ళా తిరిగి రాకపోతే పరసయ్యా.
నీ ముగ్గురు బిడ్డలు ఎత్తుండే అన్నా, నీ బిడ్డలకేమో చెప్పినవే పర్సన్నా.
పోయిన పోకడలాడే పోతివా నాయనా, మళ్ళీ తిరిగి రాకపోతే భర్తయ్యా.
నేను వెళ్ళిపోతున్నా నా బిడ్డలారా. అయ్యో నా బాకీ తీరింది జ్యోతవ్వా.
పోయిన పోకడలాడే పోతివా నాయనా, మళ్ళీ తిరిగి రాకపోతే భర్తయ్యా.
ముగ్గురు బిడ్డలాని కాదేమో నానా, నువ్వు కాయ కష్టం చేసి మమ్మల్ని సాదుకున్నవే. నువ్వు అది కస్తే మా గుండెలు వదిలిపోతున్నాయి. నీ ముగ్గురు బిడ్డలు నీకు అది కత్తలేరా. నా బిడ్డ జ్యోతి, నా బిడ్డ నిర్మల, నా చిన్న బిడ్డ రాధవ్వా, నా బాకి తీరింది బిడ్డలారో, నా బన్న పడిచింది బిడ్డలారా.
అయ్యయ్యో.
మీ తోడ పుట్టిన తమ్ముడు ఉంటుండు, ఏడు వెనకల పుట్టిండు బిడ్డలారా. ఏము తెలవని తమ్ముడు పైలం బిడ్డలారా. ఎప్పుడు వచ్చినట్టు నా ఇంటికి వచ్చి పోండ్రి. నీ నా భార్య సత్తవ్వా, నేను వెళ్ళిపోతున్నా, నా బాకి తీరింది. ముగ్గురు బిడ్డలు ముగ్గురు అల్లుళ్ళు వచ్చినాడు. నేను వాళ్ళ నడుచుకొని సాగనంపు కొడుకా నాగరాజు, నా అన్న వడిసింది కొడుకో, నేనున్నప్పటి నా బిడ్డలు మన ఇంటికి వచ్చినాడు. ఎల్లడి సంసారం అయితే సీర సాగలు పెట్టు, ఎల్లని సంసారం అయితే కాళ్ళు పట్టుకొని కను చేతులు పెట్టిన అక్క ఎల్లను బాధపడరు అయ్యా. తండ్రి లేడు నేనేమి పెట్టాలా అని అసినంట ఒక్క మాట అంటే నా తండ్రి పరశురాములు గౌడున్నాడు. కాయ కష్టం చేసి మమ్మల్ని సాధిండు సవరించిండాని. అచ్చోయ నా తోడ పుట్టిన అక్క ఎల్లలను నేను అరుచుకున్నట్టు నీ అక్క ఎల్లను నువ్వు అరుచుకోరా. కోడలా కోడలా సరితవ్వా, నేను ముగ్గురు బిడ్డలు అనుకోలే, నీ తోడి నలుగురు బిడ్డలా అని బిడ్డ నిన్ను బిడ్డ లెక్క చూసుకున్నానే అమ్మా. ఓ తాతయ్య, నీకు మనమడు అది కత్తలేడా? మనమడు రిషికు నీకు అది కత్తలే, ప్రేమ గల్ల మనమరాలు నక్షత్ర నీకు అది కత్తలేనా? నువ్వు ఎక్కడెళ్ళి పోతివే తాతయ్య, ఏ ఊరికి పోయినావే తాతయ్య?
పోయిన పోకడలాడే పోతివా నాయనా, మళ్ళీ రాకపోతే భరతయ్యా.
కొడుకు పిల్లలంటేనే తాతయ్యో ఏమి ప్రేమ నుండేనే తాతయ్యా.
పోయిన బాగడాలే పోతివా నాయయ్యా, మళ్ళీ రాకపోతే తాతయ్యా.
మనవడా రిష్మి కాని మందలిస్తావా? నా మనవరాల నక్షత్రాన్ని చేతులు దాపితే ఊరికొచ్చి తాతయ్య నీ సంగతి చేరుదాన్ని తాత. నేనెళ్ళిపోతున్నా మనమడా రిష్మికు,
నేనెళ్ళిపోతున్నా మనవాడా
నేను దాటిపోతున్నా నా మనవడా నక్షత్రం.
నేను దాడిపోతున్నా మనవాడా నక్షత్రం,
నాకు మనవరాలు ప్రేమాలు నా మనవరాల నక్షత్ర.
మనవరాల నక్షత్రం.
నేనెళ్ళిపోతా ఉన్నాను ఓ అక్క సూరవ్వా,
నేనెళ్ళిపోతున్నా
నా బాకి తీరిందే ఓ చెల్లె రేణుకా.
నా బాకి తీరిందే ఓ తల్లే రేణుక.
చిన్న బావా పిల్లి బచ్చనావులు నువ్వేన తోవ పట్టుకొని నేను వస్తున్ననే బావయ్యా. నా అక్క పైలవే బావా ఓ బావో ఎల్లయ్యా,
అక్కపైలవే బాబయ్య ఓ బాబా ఎల్లయ్యా,
ఎప్పుడొచ్చినట్టురా ఓ బావో ఎల్లయ్యా.
ఎప్పుడొచ్చినట్టుగా ఓ బాబా ఎల్లయ్యా.
ముగ్గురు బిడ్డల మీద మా భ్రమ తీరలేదు, మనవల మనవరళ్ళ మీద నీ ప్రేమ తీరక ముందు ముగ్గురు బిడ్డల పిల్లలు నీ జాతి కస్తలేరా తాత. ఈడు గాని ఈడులా ఓ నాదా పరిసన్నా,
ఏడుగాలి ఏడులా ఓ నానా పరిసయ్యా,
ఈడు వాసిపోతీవా ఓ నాదో పరిసన్నా.
ఏడు దాటిపోతీవా ఓ నానా పరిసయ్యా.
తాతయ్య మా నానమ్మ సత్తవ్వ ఎడతాన్ని, మా అమ్మకేమి చెప్పినవే తాత? రంగల్ల రండరాళ్ళు వేసి ముండల్ల ముండరాళ్ళు వేసి చేతులు గాజులు సిరలల్ల పోయి వాని బన్నెడు కుంకుమలు బండల్ల పోయి వాని నువ్వు వెళ్ళిపోతివా. కందులు పెట్టుకున్నవే తాతయ్య, నీ భ్రమ తీరలేదు, మా మీది ప్రేమ తీరక ముందు మా ఆట ఆలన పాలన చూడక ముందు నువ్వు వెళ్ళిపోతీవా ఓ తాత పరిసయ్యా.
నువ్వు వెళ్ళిపోతీవా ఓ తాతో పరిసయ్యా.
భార్య సత్తవా ఎడగాని పచ్చిని వేసి వెళ్ళిపోతున్నా. ఎండ పచ్చి పోతే దంట పచ్చి పోతే ఒంటి పచ్చి వర్రి సచ్చిన విధము చేసి నేను వెళ్ళిపోతున్నానే సత్తవ్వా. కొడుకు పోసింది తాగు, కోడలు పెట్టింది నేను, కోడలు మాట అన్నదాని బయట వెయ్యకు. కొడుకు తోడ పుట్టిన ఇద్దరు అన్నదమ్ములు లేరు, ముగ్గురు బిడ్డలు పైలము. కొడుకు పోసింది తాగి తిని వాళ్ళ ఇంటి ముంగడ ఇల్లు కావాలి ఉండాలే ఓ బాబా సత్తవ్వా.
ఓ బాబా సత్తవ్వ.
నా కొడుకు కూరలు పెడతలేరా అని బయట ఓకే బామా. ఓ నాదా పర్సన్నా, పంగట్ల బేరం తెలియదు నాకు, అరుగు మీది సంసారం తెలియదు. అన్ని రకాలు తెచ్చి పెడితే నేను నిన్ను దాదుకున్నానే ఓ నాదో పరిసన్నా.
నిన్ను దాదుకున్నానే ఓ నాదో పరసయ్యా.
నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ అక్కా సూరవ్వ,
నేను వెళ్ళిపోతున్నా ఓ అక్క సూరవ్వ.
నేను దాటిపోతున్నా నా చెల్లెలా రేణవ్వ.
నేను దాడిపోతున్నా చెల్లెలా రేణవ్వ.
అల్లుడా రామచంద్రం, అల్లుడా రవణ, అల్లుడా సురేషు, మీరు నా ఇంట్లో అడుగు పెట్టిన నుంచి నా ఇల్లు బంగారమాయే. అయ్యయ్యో అల్లుళ్ళు,
ఇల్లు బంగారమాయే అయ్యయ్యో అల్లుల్లో.
ఎప్పుడు వచ్చినట్టు నా ఇంటికి వచ్చి పోని తోడబుట్టిన అన్న తమ్ముళ్ళు లెక్క మీరు అందరు కలిసి వెలిసి ఉండుండ్రయ్యా. పోతనాని చెప్పిండు మీ తండ్రి పరశన్న,
పోతనాని చెప్పిండు మీ తండ్రి పచ్చయ్య.
పొలమారు దాటేనా మీ తండ్రి పరశన్న,
పొలమారు దాటేనా మీ తండ్రి పచ్చయ్య.
వేండు పరశన్న రామ పునరుద్ధరించుకోలే రామ.
నేను పచ్చయ్య రామ పునః రామ.
సచిన పరశన్నకు సర్గలోకంలో శివుని పాదాల కాడ జ్యోతాయి వెలగాలే.
ఆయ్.
మనున్న కొడుకులకు, బిడ్డలకు, అల్లులకు, మనవలకు, మనవరాళ్ళకు, తోడబుట్టిన అక్క ఎల్లలకు, తన బావలకు, మనున్న వారికి నిండా నూరెళ్ళ ముత్తైతనంగా ఎప్పటికి వారిని ఎలా భాగ్యాలు కోరాలే.
ఆయ్.
అన్న నాగరాజు కొబ్బరికాయ.
వీడియో.
వాడు ఉన్నావు.